ఏం వండినావే? ఇట్నేనా వండుడు?
ఏమైంది బావా?
ఛ, మొత్తం ఆగం చేసినావు కాదే.
ఏమైంది?
ఎడ మంచిగా వండినావు, ఈ ముఖం లెక్కున్నది మొత్తం. అరే వెయ్యి రూపాయల కూర మొత్తం ఆగం చేసినావు కాదే.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
నా మంచిగా
ఏడ వండినావు? నువ్వు తిను, నువ్వు తిను.
మాలో గిలిలో పండేదంతా పుణ్యమే.
ఫ్రెండ్స్ అందరికీ ugadi పండుగ శుభాకాంక్షలు.
ugadi పండుగ శుభాకాంక్షలు
మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా.
పూర్తిగా కోరుకుంటున్నాం.
మీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. ఇక రైతులకైతే మంచి పంటలు పండాలని ఆశిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ugadi పండుగ మా ఇంట్లో అయితే ఏం చేసినాం ఏందనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాం అన్నమాట. ఏం చేసినామే అన్నీ చూపెడతావు కదా, అన్నీ అంటే అన్నీ చూపిస్తాము.
అన్ని చూపెడతా.
ఓకేనా, let's go చూసేద్దాం ఏమేం చేసినాము. మన విలేజ్ స్టైల్లో వంటకాలు అయితే అదిరిపోయినాయట. మొత్తం ఏ టు జెడ్ మొత్తం చేసేసింది శిరీష ఆల్రౌండ్ చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇలా అయితే మేము వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇదైతే మొత్తం ఇలా ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం చూపెడతాము. ఓకేనా, let's go చూసేద్దామా.
It's a family party.
దా పెట్టొచ్చిన, అమ్మకి ఇచ్చిచ్చిన, పూరీలు ఇచ్చిచ్చిన, బగారా రైస్ మటన్ తినరట కదా, తినరట.
అమ్మ అమ్మలకు పెట్టొచ్చినానే? ఓకే, ఇవాళ తిన్నరా? సరే, ఫస్ట్ వాళ్ళకైతే పెట్టాలి, అమ్మ నాన్న వాళ్ళకైతే పెట్టిన తర్వాత మిగతాది మనం
ఫస్ట్ వాళ్ళకే పెట్టిన బావా, నువ్వు చెప్పక ముందే వాళ్ళకి పెట్టొచ్చిన.
ఇంకేంది మరి. రైట్, పెట్టయితే ఏం లేదు. ఓకేనా, ఏమేమి చేసినావే? ఓకేనా, హాయ్ చెప్పురా. మా ఇల్లు కొంచెం ఇరుకిరుకుగా ఉంటుంది, ఏమో అనుకోకండి, ఎందుకంటే చిన్న ఇల్లు అన్నమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళది ఎట్లుంటుంది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అట్లుందన్నమాట. ఎక్కడ సామాన్లు అన్నీ ఉంటాయి. ఓకేనా గైస్, చూసేద్దాం ఏమేం చేసినావు.
ఇగో మటన్ కర్రీ.
ఇది మటన్ కర్రా, ఓ నెక్స్ట్ ఏంటిది?
బగారా రైస్.
వావ్, బగారా రైస్. చూసిరు కదా, బగారా రైస్ కూడా వండేసింది ఇవాళ. నెక్స్ట్ ఏంటిది?
పూరీలు చేసినాం, పూరీలు చేసినాం.
పూరీలు. పూరీలా అప్పడాలా? పూరీలు చేసినావా? నెక్స్ట్ ఇదేంది? మందు తెచ్చుకోవాలి కానీ థమ్స్అప్ తెచ్చుకున్నావానే?
మందు
మందు బాబులం మేము, మందు బాబులం, మందు.
థమ్స్అప్ మొత్తం మీద అయితే ఇదన్నమాట.
It's a family party.
ఇంకేమున్నది మనకు?
ఇంకేం లేదు, కూర్చో డాడీ.
ఇక కూర్చోరు, ఇంకే ఇక కూర్చున్నారా? ఇక నేనేనా నెక్స్ట్?
అవును డాడీ.
నువ్వే
ఇదేంటిదిరా?
అలా నువ్వు చెప్తున్నావు.
స్వీట్సా? ఓ తర్వాత తిందు ఇది పక్కన ఉండని.
మమ్మీ.
వద్దు వద్దు, అన్నం కావాలి.
పూరీలు తిన్నారా?
తింటాను, నువ్వు అన్నం తింటావా?
నేను అన్నం కాదు పూరీలు తింటా.
తిను తిను, నేను అన్నం తింటా.
అన్నం తింటావా?
పులి తింటా. అది ఏంటి అంటే
పూరీలు దగ్గర దగ్గర.
పులీలు. మమ్మీ నాకు రైస్ చేస్తావా? రైస్.
ఇగో మాకు పార్టీ, మా ఫ్యామిలీలో పార్టీ చేసుకుంటే ఎప్పుడైనా మేము బగారా రైస్ వండుకుంటాం. ఫస్ట్ మాకు స్పెషల్ అన్నమాట మాకు బగారా రైస్ అంటే. ఇవాళ కూడా బగారా రైస్ వండుకున్నాం.
మమ్మీ నాకు ఓటు వద్దు,
మటన్ వద్దారా?
నాకు రైసే కావాలి. నాకు కూడా
సరే సరే తీరా.
నీకు
రైసే కావాలి.
ఇక మందు అంటే మేము మందు తాగము ఎక్కువ, కూల్ డ్రింక్లే.
ఇగో
ఎందుకంటే మందు తాగితే అందరం కూర్చొని తింటాం కదా. నేను ఒక్కనే మందు తాగిన అనుకో, ఆ పిల్లగాడు కూడా ఇక మందే తాగుతాడు. ఇక అలవాటు ఎందుకు చేయాలనేసి నేను అందరి కోసం అయితే కూల్ డ్రింక్ తెచ్చుకొచ్చాను.
డాడీ మటన్ పెట్టండి.
వద్దు వద్దు.
ఏం కాదు తిను, రెండు ముక్కలే తిను, ఓకేనా?
తినరా? ఏమైందిరా? మీకోసం ఎంతగానో కష్టపడి తెస్తే
నేను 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 ఉటెన్సిల్ కట్టినా కదా.
వానికి నచ్చింది, వానికి నచ్చింది.
చాలా వేయనా ఇంకా
స్ప్రైట్ అమ్మకు థమ్స్అప్ ఇప్పించింది.
ఇచ్చిరాలి
మరి మంచిగా
మమ్మీ నాకు పోయావా?
కొత్త తాగు,
పోస్తా. డ్రెస్ మంచిగా అనుకో.
మంచిగా కూర్చో మమ్మీ, ఇట్లా మంచిగా కూర్చో. కారం ఉందారా?
ఉప్పు ఉప్పు సరిపోయిందా చూడు,
సరిపోయింది నాకు.
నీకు సరిపోయిందా?
సరే మరి పోయి ఇవరా చోటు భయ్యా సోనికుడిగా ఇగో బస్ బస్
అత్తమ్మకి ఇచ్చేసి.
ఇచ్చిరాపు అది పోసు బస్ ఇచ్చిరాపు ఇగో.
మమ్మీకుందా? మమ్మీకుందా కొంచెం?
ఉన్నది ఉన్నది. కూర అయితే మస్తున్నది, మంచిగా ఉండింది.
అత్తమ్మ లేదు ఇంటికాడ.
ఏం వండినావే? ఇట్నే వండుడు?
ఏమైంది బావా?
ఛ, మొత్తం ఆగం చేసినావు కాదే.
ఏమైంది? మంచిగా వండినా కదా?
ఏడ మంచిగా వండినావు? నీ ముఖం లెక్క ఉన్నది మొత్తం.
మంచిగా లేదా డాడీ?
వాడేం చెప్తాడు?
మంచిగా ఉంది మమ్మీ.
అరే వెయ్యి రూపాయల కూర మొత్తం ఆగం చేసినావు కాదే.
మంచిగా వండినా బావా?
ఏం వండినావు? నీ సోది ముఖం.
ఎప్పటికి నేనే వండుతున్నాను కదా, నేను మంచిగా వండినా.
మమ్మీ
ఎప్పటికి వండేటట్టే వండినా మంచిగా.
మమ్మీ టేస్ట్
ఏడ వండినావు? నువ్వు తిను, నువ్వు తిను.
మమ్మీ మంచిగా ఉంది.
మంచిగా లేడానికి
భయపడ్డావానే? నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఎందుకు అట్లా ఇచ్చినా, ఏదో అట్లా చెప్పినా కానీ మస్తు ఉన్నది.
ఊకో బావా, ఈ పండగ పూట రోజు కూడా అంత ఆగం చేస్తాను నాకు.
ఏం లేదే, నువ్వు ఏమంటావు అనేసి అట్లా ఇది చేసినా కానీ సూపర్ ఉన్నది కూర. ఎసే నువ్వు కూడా తిను.
మీరు తిన్నాక తిన్నా.
ఏం కాదు తినే, అందరం మనమే కదా. చేస్
చల్స్.
చేసా కొట్టురా భయ్, చేసి కొట్టురా భయ్. నవ్వుతాడు పిల్లగాడు. నీకు చేస్ ఓకే ఓకే నువ్వు కొట్టు.
అత్తమ్మ వచ్చింది, అత్తమ్మ వచ్చిందని చూస్తా.
వచ్చిరాప రాదు.
లేదు ఇంటికాడ లేదు.
ఆమె ఎటో పోతుంది.
బా మంచిగా వండినావే, నీ వండుడేమో కానీ.
నా మంచి వండలని తిట్టినావు కదా. నేను ఎప్పుడైనా మంచిగానే వండుతా. తిన్నది ఒక బుక్క అయినా మంచిగా టేస్ట్గా వండుతా.
ఎట్లుంది మమ్మీ? సూపరా? ఎట్లుందిరా? చెప్పు.
చెప్పరు ఆయన.
వాడికి మాటలు రావు. ఇట్లా కుదురుతుందని నేను కూడా అనుకోలే, మస్తు కుదిరింది కూర అయితే.
అక్కడ వండింది ఎవరు?
శిరీష
అదే మరి. మమ్మీ నీకు చిన్న బాటిల్లో వాటర్ పోయేనా?
గ్లాసులు ఉన్నాయి కదా,
గ్లాస్ కావాలి.
గ్లాస్లో పోస్తా పట్టు.
ఇది మేకపోతుంది, ఇది
కాదు, బగారా రైస్.
బగారా రైస్ టేస్ట్ ఉందా మమ్మీ? వాటర్ ఓకేనా?
ఇది బాగా తాగుతాయి.
వాటర్ అన్నంలో పోతుంది.
కింద పడుతుంది, తర్వాత తాగు, ఫస్ట్ తాగు, తిను. వచ్చిందా? ఎస్,
మన ఇద్దరు తింటుంది
ఇది ఎక్కువ
కొంచెం.
కారం మసాలాలు అయితే మంచిగా సెట్ అయింది. ఉప్పు కూడా
సెట్ అయిందా? డాడీ ఒకేసారి భయపెట్టించిండు అని.
ఏడు వాడా బాగా అవుతుంది.
నేను బాగా కారం అయిందేమోనని అనుకున్నా.
కారం ఏం కాదు.
పోయానా డాడీ?
ఏంద్రా అది?
ఈ థమ్స్అప్ పోస్తా.
ఏ అంత తీట పని చేయకు డాడీ. అన్నం తిన్నప్పుడు కూడా తీట పని చేస్తారా?
వానికి వస్తుంది అదే పని. ఓకే పోయొద్దే. ఈ థమ్స్అప్ తాగితే మళ్ళీ ఆనందం తినడు, గ్యాస్ గ్యాస్ ఫామ్ అవుతుంది
ఇగో
నాకు వెనుక పెట్టినా
చాలు, ఇక మళ్ళీ నెక్స్ట్ లేదు.
మళ్ళీ సాయంత్రం.
మళ్ళీ మళ్ళా మళ్ళీ బడి పోయేటప్పుడు మళ్ళీ తాగాలి.
మళ్ళీ ఇది నైట్ తాగాలి, ఓకేనా? నైట్ మళ్ళీ బడికి పోయినప్పుడు తాగాలి. అప్పుడు తాగి ఉంచాలి. మరి ఇది ఉంచుతారా? సరే
బడి లేదు.
లేదు మరి తిని మంచిగా హ్యాపీగా పడుకోవాలి, సరేనా? పడుకున్నారు. ఇప్పుడు ఎండలో తిరగకూడదు, ఎండ బాగుంటుంది. నిన్న ఎండలోనే పోతే నేను గాబరు గాబరు అయింది.
బంద్ చేయి,
రైస్ టేస్ట్ చేయవా?
మంచిగా ఉంటుంది.
రైస్.